సువార్త శక్తియే మన క్రైస్తవ జీవితాన్ని ప్రారంభిస్తుంది. అప్పటి కాలపు రాజకీయ కేంద్రమైన రోమా నగరవాసులకి పౌలు ధైర్యంగా ఇట్లు ప్రకటించారు: సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను. ఏలయనగా నమ్ము ప్రతివానికి రక్షణ కలుగచేయుటకు అది దేవుని శక్తి అయి ఉంది. మతనిష్ట కలిగిన యూదునికైనా, జ్ఞాని అయిన గ్రీసు దేశస్థునికైనా, నిరక్షరాస్యుడైన గిరిజనునికైనా అది మనుషులకందరికీ సమానంగా వర్తిస్తుంది. ఎంతటి పవిత్రమైన మతాచారమైనా, ఎటువంటి తర్కంతో కూడిన హేతువాదమైనా, బహు పురాతనమైన మత నియమమైనా ఏదియు ఒక మనిషిని రక్షింపజాలదు. దేవుడు స్త్రీ పురుషుల్ని నిత్యరక్షణలోకి నడిపించటానికి ఉపయోగించే ఒకే ఒక శక్తి యేసుక్రీస్తుని గూర్చిన సువార్తే. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మరణ పునరుత్థానములను గూర్చిన వార్త ఒక చరిత్ర సత్యం మాత్రమే కాదు, అది శక్తితో కూడిన సందేశం. నిజంగా నమ్ముచున్న ఎంతటి దుర్మార్గున్నైనా అది తక్షణమే మార్చివేయును. సువార్త కేవలం ఒక కథనం కాదు, అది ఒక వ్యక్తి. ఆయనే క్రీస్తు. రక్షించుటకు క్రీస్తు దేవుని శక్తి అయి ఉన్నాడు. అపోస్తలుడైన పేతురు సువార్తను అక్షయమైన విత్తనమని అంటున్నాడు. ఇది జీవముతోనూ శక్తితోనూ నిండి ఉన్నది. మనము తిరిగి జన్మించటానికి ఈ విత్తనమే కారణం. సర్వోన్నతుని శక్తి మరియను కమ్ముకున్నందున ఆమె గర్భమందు యేసు ఉద్భవించెను. కన్యక యందు క్రీస్తు జన్మించుట మానవరీత్యా అసాధ్యం. అయితే దేవునికి సమస్తమును సాధ్యము అని గాబ్రియేలు దూత మరియతో చెప్పెను. రక్షణ పొందలేనంతటి పాపి ఎవడునూ లేడు. చాలా కష్టసాధ్యమైన పరిస్థితులను గూర్చి మాట్లాడుచు శిష్యులు యేసుని అలాగైతే ఎవడు రక్షణ పొందగలడు అని అడిగారు. గాబ్రియేలు మరియతో చెప్పిన సమాధానమే ప్రభు శిష్యులకిచ్చారు. రక్షణ ఒక గొప్ప విడుదలై ఉంది. అది సాతాను బంధకముల నుండి విడిపించబడటై ఉంది. సువార్త సందేశం ప్రజలందరికీ కలగబోవు విమోచన యొక్క బహిరంగ ప్రకటన. అది బందీని చెరసాలలో నుండి రాజగృహంలోకి తీసుకెళ్తుంది. అది పాపిని అగాధంలో నుండి అత్యున్నత స్థితికి తోడుకుని వెళ్ళి క్రీస్తుతో పాటు పరలోకమందు వాణ్ణి కూర్చుండబెడుతుంది. ఈ జ్ఞానమే జకర్యాన్ని సంతోషభరితునిగా చేసి అతడు అత్యానందంతో విమోచనను గూర్చి రక్షణ శృంగమును హెచ్చించెను అని అనునట్లు చేసెను. పోరాటమందు ఒక జంతువునకు విజయమునకు చేకూర్చున్నది కొమ్ముయే. కనుక కొమ్ము బలానికి సూచన అయి ఉంది. నేటి తుపాకీ మందులో దాగియున్న పేలుడు శక్తి ఈ కొమ్ము శక్తికి, రక్షణ శక్తికి ఆధునిక పోలిక అయి ఉంది. ఒక వ్యక్తి గాని సమూహం గాని రక్షణ సువార్తకు లోబడినప్పుడు దానిలో నుండి మహా అద్భుతమైన శక్తి విడుదల చేయబడుతుంది.